నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu Naidu గారి 75వ పుట్టినరోజు నేడు. మరి ఆయన రాజకీయ అరంగేట్రం ఏ విధంగా చేశారు, రాజకీయంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
nara chandrababu Naidu గారి 75వ పుట్టినరోజు నేడు. మరి ఆయన ఎటువంటి విప్లవాత్మకమైన మార్పులు రాజకీయంలో తీసుకొచ్చారు, అసలు ఆయన రాజకీయ అరంగేట్రం ఏ విధంగా జరిగింది, ప్రజల కోసం పరితపిస్తూ ఎప్పుడూ కూడా 18 గంటల పాటు రోజుకు ఆయన ప్రజల కోసమే పనిచేస్తారు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఆయన ఎటువంటి సేవలు అందించారు, ఇప్పుడు నవ్యాంధ్రను ఏ విధంగా మారుస్తున్నారు, ఏమంటారు మేడం?
ముందుగా నిజంగా nara chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజున రెండోసారి, అంటే మనకి తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆయన రెండోసారి ముఖ్యమంత్రిగా ఎంపికవటం, ఆయనకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా nara chandrababu Naidu గారు ఎలా రాజకీయాల్లోకి ప్రవేశించారు, ఆయన జీవితం ఎలా కొనసాగింది, ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకోవటానికి ఆయన ఏ విధంగా కష్టపడ్డారు. ఫస్ట్ రాజకీయ అరంగేట్రం అనేది స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఎవరైతే అన్న నందమూరి తారక రామారావు గారు తన కూతుర్ని తనకిచ్చి మ్యారేజ్ చేస్తానన్నప్పుడు కూడా కాంగ్రెస్ ఏదైతే అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా ఉన్నారు. పలానా ఎంపీ ఇతను చంద్రగిరి మేబీ ఏదో దానికి ఎంపీగా ఉన్నారు అప్పట్లో. అప్పుడు పలానా ఎంపీకి ఇట్లా ఎన్టీ రామారావు గారు అమ్మాయిని ఇస్తున్నారు అనేది బాగా సంచలనం. ఒక ఏంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె మ్యారేజ్ అంటే అసలు అవతల పెళ్లి కొడుకు ఎవరు అనేది ఒకప్పుడు బాగా సంచలనంగా ఉండేది. అప్పుడు ఎవరు ఇతను ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్కి వెళ్తే, ఇదిగో పలానా nara chandrababu Naidu గారు, పలానా చిత్తూరు జిల్లా నారావారిపల్లి ఖర్జూర నాయుడు, ఇలా అన్నమ్మ దంపతులు ఈయన జన్మించారు అనేది మనం చూస్తూ వచ్చాం. కానీ ఇతను చిన్న వయసులో కూడా తన సోదరి చదువు నేను ఇంకా ఆపేస్తానని చెప్పినప్పుడు కూడా చదువుకోవాలి అమ్మ, 40 రోజులు అమ్మాయికి అన్నం పెట్టొద్దు అని చెప్పి అప్పట్లోనే అతను అంత గొప్పగా ఆలోచించారు. ప్రతి ఒక్కరికి చదువు చాలా అవసరం. అదేవిధంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలనే కాదు, అక్కడ ఎవరైతే ఊర్లో పల్లెటూరులో అప్పట్లో ఇంత నాలెడ్జ్ లేదు కదా ఎవరికి కూడా, అసలు చదువు గురించి ఆలోచించే వాళ్ళే కాదు. కానీ ఈయన ప్రతి ఒక్కరిని కూడా చదువుకోవటానికి ప్రోత్సహించేవాళ్ళు. కుటుంబ సభ్యులనే కాదు, బయట ఊర్లో ఉన్న జనాలకు కూడా దాని గురించి, దాని విలువ గురించి తెలియజేస్తూ, మీకు అసలు ఎందుకు చదువు ఆపేయాల్సి వచ్చింది, ఒకవేళ మీరు ఆపేస్తే ఆ చదువు ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే దానికి సంబంధించి తను కూడా హెల్ప్ చేయటం, మరి దాని విలువను తెలియజేయటం, చదువు యొక్క గొప్పతనాన్ని మరి ఈ రోజు కూడా చూస్తున్నాం. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా నిజంగా ఈ మధ్యకాలంలో మనం చెప్పుకుంటున్నట్లుగా ఏ దేశానికి వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా తెలుగు వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉంటున్నారు. నిజంగా ఎందుకు ఉంటున్నారంటే దానికి నాంది సైబరాబాద్. నిజంగా సైబరాబాద్ ఒకప్పుడు కూడా ఎంత భయంకరంగా కొండలు, రాళ్ళు, రప్పలు, చిల్ల చెట్లతోటి తొండలు కూడా గుడ్లు పెట్టడానికి పనికిరానంత రాళ్లను ఈ రోజున రత్నాలుగా మార్చి సైబరాబాద్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు హైటెక్ సీఎం అని గొప్పగా పిలుచుకునేంత అధినాయకుడు అతను. ఈ రోజున కొన్ని వేల మంది ఎంత చక్కగా అక్కడ జాబులు చేసుకుంటూ వాళ్ళ జీవితాల్ని ప్రగతి పదం వైపు నడిపించుకుంటూ అటు కుటుంబాన్ని ఈరోజు చూస్తే అన్ని దేశాల్లో కూడా వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉద్యోగాల్లో వాళ్ళ జీవితాల్ని ఆనందమయంగా గడుపుకుంటున్నారు మంచి శాలరీ తోటి. కానీ దానికి ఎవరు నాంది? 2020 విజనరీ లీడర్ అని అప్పట్లో మనం చెప్పుకుంటుంటే అసలు ఏంటి అనేది చాలామంది క్వశ్చన్ చేసేసి వెక్కిరించారు కూడా, ఒక పిచ్చి తరహా ఆలోచన అని కూడా చాలా కొట్టిపారేశారు. కానీ ఈ రోజున వాళ్లే నిజంగా విజనరీ లీడర్ అయినా ఈ రోజున 2047 అంటున్నా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు 2020 విజనరీ లీడర్ కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతారు అని మనం చూసుకుంటే తెలంగాణకి రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు 13వ ముఖ్యమంత్రిగా ఆయన ఆ రోజున ప్రమాణ స్వీకారం చేశారు. తరువాత కొన్ని కారణాల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పుడు మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటంటే తల్లి లేని బిడ్డ ఎలా ఉండిద్దో అలా ఉంది. నిజంగా తల్లి లేని బిడ్డ ఎలా ఉంటుంది? ఆ బిడ్డ పోషణ ఏంటి, ఎవరు చూసుకుంటారు అంటే అక్కున చేర్చుకున్నారు బాబుగారు. ఆ రోజున చెట్టు కింద ఉండి ఆయన పరిపాలన, బస్సులో పడుకొని, ఎంత ఘోరమైన పరిస్థితి, చెట్టు కింద ఉండి ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేయటం 2014 నుంచి ఆ రోజు చూస్తే మనం రాష్ట్రం ఏ విధంగా ఉందని 19 వరకు ఎన్నో కష్టాలు పడి అన్నీ సమకూర్చుకొని సమకూర్చుకొని తెస్తే ఒక్కసారిగా 2019లో ప్రజలందరూ కూడా ఒక వింత ఆలోచన చేసి జీవితాల్ని సర్వనాశనం చేసుకున్నాం ఈ రోజున అనే స్థాయికి దిగజారిపోయింది ఆంధ్ర రాష్ట్రం. కానీ మళ్ళీ 2024లో ప్రజలందరూ కూడా మేము మోసపోయాము, ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఒక రాక్షసుడికి పట్టం కట్టాము అని తెలుసుకున్నారు. మళ్ళీ 2024 ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఆయన సింహాసనంపై కూర్చోబెట్టి నిజంగా అమరావతి ఈ రోజున ఏ అడ్డంకులు లేకుండా ఒక రాజధాని ఏర్పడాలన్నా, అదేవిధంగా పోలవరం పరుగులు పెట్టాలన్నా ప్రతి ఒక్కరి మనం ఈ రోజున హైదరాబాద్లో చూస్తున్నాం సైబర్ టవర్స్ అని, అదేవిధంగా ఒక సింగపూర్ కంటే గొప్ప సిటీగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ను ఒక గొప్ప సిటీగా తీర్చిదిద్దాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కలలు కంటున్నారు. ఈరోజు చూస్తున్నాం P4 అని చెప్పేసి ఒకటి కాదు ప్రతి ఒక్కటి ఎవరిని ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఎవరికి ఏ క్వాలిటీస్ ఉన్నాయి, వాళ్ళల్లో ఎట్లాంటి ఆలోచన విధానం ఉందని ఆయన ప్రతి ఇంటికి ఈ రోజున వెళ్తున్నారంటే 75 ఏళ్ల వయసులో పల్లెటూరులో వెళ్ళి ఆ పిల్లలతోటి ఇతను కూడా ఒక చిన్న పిల్లవాళ్ళ మారి వాళ్ళతో కబుర్లు చెప్తుంటే ఇది కదా కావాలి ప్రజలకి, ఇలాంటి నాయకుడు కదా కావాలి ప్రజలకి. తను చిన్నప్పటి నుంచి ఎలాంటి కష్టాలు అనుభవించి వచ్చాడు, అతనేమి గోల్డ్ స్పూన్తో పుట్టలేదు. మరి ఆ రోజున గోల్డెన్ స్పూన్తో లేని వ్యక్తి ఈ రోజున ఏ స్థాయిలో ఉన్నాడు? మరి ఉండి కూడా ఆ స్థాయిని కూడా తను లెక్క చేయకుండా తనకి ప్రధానమంత్రి అయ్యే అద్భుతమైన అవకాశం వచ్చినా కూడా నేను నా రాష్ట్రం కోసం, నా రాష్ట్ర ప్రజల కోసమే కానీ దేశం కోసం నేను పనిచేయటానికి కాదు, నా రాష్ట్ర ప్రజలు నేను బాగు చేసుకోవాలి, ఫస్ట్ నా రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారితో ఉన్న ఈ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే 1982లో రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు వెంటనే 9 నెలల్లోనే అద్భుతమైన మెజార్టీతో ఆయన ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నారు. కానీ ఆ తర్వాత పార్టీ చాలా ఒడిదుడుకులు వచ్చింది, చాలా ఇబ్బందులు గురైంది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు గండిపేటలో ఒక ప్రాపర్టీ ఉంది, ఆశ్రమం అని చెప్పేసి ఎన్టీ రామారావు గారు తను ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడానికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు. దాన్ని ఇప్పుడు స్కూల్గా మార్చారు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ పేరుతో అక్కడ స్కూల్ రన్ అవుతుంది. ఆ ప్రదేశానికి ఈయన రోజు మనం పొలం పనికి ఏ విధంగా క్యారేజీ పెట్టుకుని వెళ్ళేవాళ్ళమో చంద్రబాబు నాయుడు గారు లిటరల్లీ రోజు క్యారేజీ పెట్టుకుని అక్కడికి వెళ్ళి క్లాసులు చెప్పేవాళ్ళు. ఏ విధంగా మాట్లాడాలి, ఏ విషయం గురించి మనకు అవగాహన ఉండాలి, ఏ విషయం గురించి ఎవరైనా క్వశ్చన్ చేస్తే మన ఆలోచన విధానం మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలని చెప్పేసి అక్కడ రాజకీయ నాయకులకు పొలిటికల్గా క్లాసులు జరిగేవి. ప్రతిరోజు వెళ్ళేవాళ్ళు. ఎవరైనా ఉన్నారా ఈ రోజున మనం చెప్పుకోవటానికి? అట్లా పార్టీని ఏ విధంగా తీర్చిదిద్దారు. ఈ రోజు కూడా ప్రజల్లో తెలుగుదేశం జెండా మోసే కార్యకర్త ఉన్నాడు. ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ తన ఉనికిని కాదు కోల్పోకుండా ఉగ్ర రూపంతో ప్రజలను కాపాడుకుంటూ వస్తుందంటే దానికి నిజంగా ఎవరైతే ఆ రోజున సృష్టికర్త ఉన్నాడో దానికి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా ఈయన ప్రతి సృష్టి చేసుకొని దానికి మళ్ళీ ఈ రోజున నిజంగా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అదృష్టవంతులు, భావి భవిష్యత్ తరాలందరూ కూడా ఈ రోజున నిజంగా ఇతని పరిపాలనలో చాలా బాగుంటారు. ఆయన లాంటి వ్యక్తి ఉండాలి. అట్లాంటి వ్యక్తి లేకపోతే ఈ రోజున మనం దుష్ట శక్తులతోటి పోరాడి పోరాడి 2019 నుంచి 24 వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఈరోజు చూస్తున్నాం పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు అందరూ, ఏదేదో మాట్లాడుతున్నారు. ఒకటి ఇక్కడ రాజకీయాలు వేరు, రాష్ట్ర అభివృద్ధి వేరు. కాబట్టి బాబుగారు ఎంతసేపటికి రాజకీయం కన్నా కూడా రాష్ట్ర అభివృద్ధి గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ జనాలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇక్కడ వీళ్ళు రాజకీయంగానే చూస్తున్నారు కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి చూడట్లేదు. కాబట్టి ఈ రోజున 11కు పరిమితమై పక్కన కూర్చున్నారు. మరి రాష్ట్ర ప్రజలు కూడా మళ్ళీ మళ్ళీ తప్పు చేయకుండా ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్రం అభివృద్ధి పదం వైపు అడుగులు వేయాలంటే మళ్ళీ మొన్న Pawan Kalyan గారు అన్నట్లుగా నారా చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, అతని కింద మేము పనిచేయాలి, రాష్ట్రం బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, పాడి పంటలతోటి బంగారు ఏదైతే మనం అనుకున్నామో స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పి ఆ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలంటే ప్రజలందరూ కూడా దీనికి కట్టుబడి రాష్ట్రాన్ని మనం మంచిగా చూసుకోవాలని చెప్పేసి మరొక్కసారి ఇట్లాంటి నేత మనం అతన్ని చూసినందుకు, అతని పరిపాలనలో మనమంతా ఉన్నందుకు నిజంగా మనమంతా కూడా చాలా అదృష్టవంతులం. మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్ష.
శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆత్మ గౌరవం అనే పునాదులపైన తెలుగుదేశం పార్టీని స్థాపించారు. స్థాపించింది అన్న ఎన్టీఆర్ గారు అయితే దాన్ని నిలబెట్టింది చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటారు. నిజమేనా? ఏమంటారు?
ఖచ్చితంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈ రోజున ప్రజలే లేకపోతే పార్టీనే లేదు. ఈ రోజున ఒక ఏదైతే మనం పార్టీ జెండా మోసే కార్యకర్త ఉన్నాడు అని అంటే మరి పార్టీని ఏ విధంగా కాపాడుకుంటూ వస్తున్నారు, ఏ విధంగా నిలబెట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎన్టీ రామారావు గారు లేరు, కానీ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనే పేరుతోటి భువనేశ్వరి గారు ఏ విధంగా తన తండ్రి పేరుని కోల్పోకుండా ఏ విధంగా చేస్తున్నారు, ఎన్నో విధాలుగా, ఒకటి కాదు. ఒకవైపు చూస్తే తల్లి బసవతారకం పేరుతోటి హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ బాలకృష్ణ గారు ఏ విధంగా రన్ చేస్తున్నారు, ఇవన్నీ చూస్తే సమాజానికి ఇప్పుడు ఎవరైతే లోకేష్ గారు ఉన్నారో ఆయన కూడా ప్రతి ఒక్కదానికి ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కూడా ప్రజలకు వెంటనే స్పందించడం, దానికి తగ్గ సహాయ సహకారాలు అందించడం, అదే కావాలి. పార్టీలో ఎవరైనా ఈ రోజు వరకు కూడా పార్టీ నిలబడుతుందంటే దాన్ని కాపాడే వ్యక్తులు ఎలాంటి క్రమశిక్షణతో కట్టుబడి ఉంటారు అంటే ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీనే చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే నందమూరి తారక రామారావు గారు నిర్మించారో దానికి నిజంగా ఆయన పునాది, ఆ పునాదిని వీళ్ళు మరింత బలపరుస్తూ ఈ రోజు కూడా వీళ్ళంతా కాపాడుకుంటూ వస్తున్నారంటే కార్యకర్తలు, దాంతోపాటు అప్పటి నుంచి కొనసాగుతున్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రతి ఒక్కరూ కూడా అందరి కష్ట ఫలితం మెయిన్ వ్యక్తి దానికి ఒకరంటూ ఉంటేనే కదా నాయకుడు, ఆ అధినాయకుడే నారా చంద్రబాబు నాయుడు గారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
తన 45 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు?
ఇక్కడ 45 ఏళ్ళు నిజంగా ఒక వ్యక్తి రాజకీయ జీవితం, ఎన్నో బీజేపీతో విభేదాలు, ఒకసారి కలవటాలు, ఇంకోసారి కాంగ్రెస్తో విభేదాలు, మళ్ళీ కాంగ్రెస్తో ఒకసారి కలవటాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే దేనికోసం ఆయన చేశారు ఈ విభేదాలు? ఆయనకి అంటే పర్సనల్ ఇష్యూస్ కాదు, పార్టీ కోసం కాదు, ప్రజల కోసం, ప్రజల కోసం, కేవలం ప్రజల కోసం ఆలోచించి ఎన్నో విధాలుగా నీటి కోసం కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఏదైతే భూమికి సంబంధించి కానివ్వండి, వాళ్ళ స్వతంత్ర హక్కుల కోసం పోరాడారు నారా చంద్రబాబు నాయుడు గారు. దానికోసం ఒకసారి అయితే మనం చూసుకుంటే అందరిది కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా తెలుగు వారి గుండెల్ని పిండి వేసిన సన్నివేశం చంద్రబాబు నాయుడు గారు కన్నీటి పర్యంతం అవటం ఒకటైతే, ఇంకొకటి ఏ మచ్చ లేని చంద్రబాబు నాయుడు గారు చంద్రుడిలోనైనా మచ్చుందేమో కానీ నారా చంద్రబాబు నాయుడు గారిలో ఏ మచ్చ లేదు ఆయన జీవితంలో. అట్లాంటి వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలిస్తున్నప్పుడు ఏ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఇంకా అసలు మనం చెప్పలేము దానికి, ఏ ఒక జిల్లాకో లేకపోతే ఒక ఊరికో ఒక మండలానికో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఇక్కడ కులానికి మతానికి అసలు పార్టీకి దేనికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కూడా రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్కరూ ఏ రోజు ఇంట్లో నుంచి బయటకు రాని ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి మరి ఎందుకు ఈ విధంగా చేశారు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, దీన్ని మేము ఊరుకోము, రాజమండ్రి సెంట్రల్ జైలు గోడలు బద్దలు కొట్టైనా సరే ఆయన మేము బయటికి తెచ్చుకుంటామన్న నినాదంతో ఎన్నో విధాలుగా పోరాడి ఆ రోజును చూస్తే మనం బాబుగారు 53 రోజులు నిజంగా మీ ప్రాణానికి ఏదైనా హాని జరిగిద్దా అని మనం ఒక ప్రోగ్రాంలో చూసాం. అంటే ఆశయం గొప్పది, ప్రాణం ఏముంది అని మాట్లాడారు. ఆయన ఆశయం ఏంటి? రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగానైనా సరే ఒక స్థాయిలో రాష్ట్రాన్ని చూపించాలి అనేది. మరి అట్లాంటి ఆశయం గొప్పదైనప్పుడు ఆ ప్రాణాన్ని భగవంతుడే నిలబెట్టాడు. నిజంగా అంత గొప్ప సంకల్పం అది. ఆ దృఢ సంకల్పమే ఆయన తిరిగి మళ్ళీ కూడా ఈ రోజున ప్రజలందరి మధ్యకు తీసుకొచ్చింది, ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టింది. మనం చూస్తే ఆ సెంట్రల్ జైలు నుంచి ఆయన మళ్ళీ రావటానికి దాదాపుగా 13 గంటల కంటే ఇంకా ఎక్కువే పట్టింది ఆ టైం. పూల వర్షంతో రోడ్లంతా కూడా రోడ్ల మీదే నిద్రపోయారు జనం. మరి అంత గొప్ప అభిమానం, మనం అంత నాయకుణ్ణి మళ్ళీ చూస్తామో చూడమో తెలియదు, కానీ ఇప్పుడు చూస్తున్న ఈ జనరేషన్ కానీ ఉన్న వాళ్ళంతా చాలా అదృష్టవంతులైన మనం ఖచ్చితంగా చెప్పు. ఎందుకంటే ఈ రోజున రాజకీయం అంతా కూడా స్పాయిల్ అయిపోయింది. ఎక్కడా కూడా ఒక రాజకీయానికి ఒక మంచి అర్థం అనేది లేకపోయింది. ఎంతసేపటికి కుట్రలు, కుతంత్రాలు, డబ్బులు దోచుకోవటం, దాచుకోవటం ఇదే తప్పించి మనకి ఓట్లేసిన ప్రజల కోసం మనం ఏం చెయ్యాలి, రాష్ట్రంలో మంచి చెడు ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్న లోపాలేంటి, వాటిని ఎలా సవరించుకోవాలి అనేది మానేసి ఈ రోజున ఇట్లాంటి చూసాం, ఎన్నో చూస్తున్నాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ఎన్నో విధాలైన ఫాల్స్ ఎలిగేషన్స్ చూస్తూ ఉన్నాం. ఇలాంటి ఎలిగేషన్స్ మధ్య రాజకీయాలు ఎలా కుళ్ళిపోతున్నాయి, ఎలా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే విధంగా తయారవుతున్నాయి అంటే ఇట్లాంటి టైంలో కూడా ఒక విజనరీ లీడర్ ఉన్నాడు, అతను ప్రజల కోసం మాత్రమే ఆలోచిస్తాడు అని అంటే నిజంగా ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారిని చాలా గొప్పగా చెప్పుకోవచ్చు.
రాజకీయం కోసం కాదు, రాష్ట్రం కోసమే పరితపించి రోజులో 18 గంటల పాటు ప్రజల ఆ శ్రేయస్సు కోసమే పనిచేస్తారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you.
నమస్తే.